నేను ఓంకారాన్ని. నేను చెప్పే మాటలు ఇప్పటివి కావు. అప్పుడు పగలు లేదు, రాత్రి లేదు. అప్పుడు భూమి లేదు, ఆకాశము లేదు. అప్పుడు సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, ఎత్తు లేదు, పల్లము లేదు. ఆ సమయం భూమండలం ఉద్భవించటానికి చాలా ముందు మాట. అప్పుడంతా కేవలం శూన్యమే. ప్రకాశానికి అంధకారానికి రెండింటికి మధ్య క్షితిజ రేఖ కటు ప్రక్క ఈ శూన్యానికి ఎట్టి రంగు లేదు. ఎందుకంటే రంగులన్నీ చాలా కాలం తరువాత జన్మించాయి. నేను అట్టి శూన్యం గురించి ఎలా వివరించను? ఎందుకంటే వివరణకు పదాల సహాయం కావాలి. మరి నేను భాషలు పుట్టకముందు మాట చెబుతున్నాను. ఎప్పటి మాట అంటే అప్పుడు ఏమీ లేదు, ఏమీ లేదు. ఒక్క స్వరం మాత్రమే ఉంది. అది నిశ్శబ్దంగా ఉన్న ఆ అగాధ సముద్రాల మీద తేలుతూ ఉంది. నిశ్శబ్దం. దానికి ఎట్టి రంగు లేదు, రూపు లేదు. ఆ విషయమై ఊహించడం కూడా అసాధ్యం. ఎందుకంటే ఊహకు కూడా పరిమితి ఉంది, సమయం అనే దారంతో ముడిపడి ఉంది. బ్రహ్మాండం యొక్క పరిధిని దాటి వెళ్ళజాలదు. అందుకని ఓ మానవజాతి, నీ ఊహల ప్రాంగణంలో కూర్చుని కళ్ళు మూసుకుని చూడు, ఇంకా మనస్సులోని చెవులు నిక్కరించుకుని విను. నేను ఆది నాదాన్ని, ఆది స్వరాన్ని, ఆది ధ్వనిని. నేను సర్వశక్తివంతుడైన మహేశ్వరుడు సదాశివుని ప్రతీకను. పరమేశ్వరుడైన శివుడు సృష్టికి నియంత. ఆదిదేవుడు సర్వశక్తివంతుడైన మహేశ్వరుడు సదాశివుని సాత్విక రూపమే పంచాననుడంటారు. అట్టి స్వరూపం యొక్క ప్రత్యక్ష దర్శనార్థమే నేను ప్రార్థిస్తున్నాను. Om Namah Shivaya.
హే హో హం బౌ శాం.
ఓ సర్వశక్తివంత మహేశ్వర సదాశివ, శక్తి ప్రణామం స్వీకరించండి.
ఓ ఆదిశక్తి శివ, మొదట నేను నీ నిర్మాణాన్ని చేయలేదు. నేను నీ స్రష్టను కాను. నీ నా అస్తిత్వాలు పరస్పరం ఆధారాలు. నీవే నేను, నేనే నీవు. నీవు లేకుండా నేనేమీ చేయలేను. అందువల్ల నీకు ఇవే నా సాదర ప్రణామాలు.
ఓ సర్వశక్తివంత,
అవును, నేను శక్తివంతుడనే. కానీ నేను శక్తివంతుడనవడమే నీవు ఉన్నావని నిరూపిస్తోంది. నీవు గనుక లేకపోతే నేను శక్తివంతుడనెలా అవగలను? అందువల్ల ఓ శక్తి, నీవు లేకుండా నేనుండటం సంభవం కాదు. నేను లేకపోతే నీవు లేవు.
అయితే ఉండడం ఉండకపోవడాల మధ్య ఏముంది?
ఉండడం ఉండకపోవడానికి మధ్య ఉంటున్నది ఓం అనే అంకురం, స్వరానికి బీజం.
ఓ సర్వశక్తివంత, అయితే చెప్పండి, ఇప్పుడు మనం ఏమి చేయాలి? ఎందుకంటే సాకారంతో ఉంటే మనం అవశ్యం కర్మ చేయాలి కదా.
అయితే సరే, ముందు కర్మకు పరిభాష చెబుదాము.
కర్మ అంటే దాని పరిణామం ఆనందం అవ్వాలి.
అయితే ఇక ఆ ఆనందం ఏమిటి? ఇప్పుడు అన్నిటికీ పరిభాష చెప్పాలి. సుఖం, దుఃఖం, ఆనందం, ప్రకాశం, అంధకారం, జీవన మరణాలు ఈ శూన్యాన్ని నింపివేయాలి.
అయితే రండి, నిర్మాణ కార్యాన్ని ఆరంభిద్దాము.
ఆరంభం అంటే
అంటే ఏమీ లేకుండా దానిలో ఉంది అనే అంకురం మొలవడమే ఆ ఆరంభం శక్తివంతా.
అయితేరా ఇంకొక శబ్దాన్ని చేరుద్దాం. ఆరంభం ఒంటరిగా ఎందుకుండాలి? ఆరంభం ఇంకా అంతం.
అయితే ఈ నూతన శబ్దం అంతానికి పరిభాష?
అంతానికి పరిభాష ఆరంభం చెబుతుంది.
అయితే ఓ సర్వశక్తివంతా, ఆరంభం అనే కార్యాన్ని ఆరంభించు. దానితో అంతం అంటే నాకు అర్థం అవుతుంది. ఇక రండి, నిర్మాణ కార్యాన్ని ఆరంభిద్దాము.
హే హో హం భౌ శాం.
ఈ విధంగా సంపూర్ణ వాతావరణాన్ని శివలీలల వ్యాప్తితో నింపుటకు దేవాధిదేవుడైన శివుడు ఇంకా శక్తిమాత కలిసి ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి ఇంకా గ్రహాలు నక్షత్రాలను సృజించారు. అటు పిమ్మట తాము స్వయంగా రచించిన ఆ ఆనందపూర్వక రచనలలోని పరమాణువులలో లయ, తాళం, స్పందన ఇంకా గతిని సంతులితం చేసి సృష్టిలోని కళ్యాణకారక తత్వాలను ఇమర్చటం కోసం మొదట ఆరు రాగాలు భైరవి, శ్రీ, వసంత, మేఘ, మల్హార, నటనారాయణులను సృజించారు. ఆ తరువాత శివశంకరుడు శక్తిమాత ఆది నృత్యాన్ని ఆరంభించి తమ రచనలను బాగా పటిష్టంగాను ఇంకా శక్తివంతంగానూ చేశారు.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
మనం ఎవరు? మనకు జన్మదాత ఎవరు?
అదే ప్రశ్న మేము అడుగుతున్నాము. మనం ఎవరమని, మనం ఎలా ప్రత్యక్షమయ్యాము, మనల్ని ఎవరు ఉత్పన్నం చేశారు?
మన కార్యమేమిటి? కర్తవ్యమేమిటి?
మా మనసులోనూ కుతూహలం జాగృతమవుతోంది, మన కర్మ కర్తవ్యం ఏమిటని.
ఓ సర్వవ్యాపి చతుర్భుజ శ్రీ మహావిష్ణు, కమలాసనంపై ప్రత్యక్షమైన ఓ బ్రహ్మదేవ, మీరిరువురు సదాశివుడనైన నా సృజన వాంఛ వల్ల ఉత్పన్నమయ్యారు. నేనే మీకు జన్మదాతను. మీకు ఇంకా ఇతర ప్రశ్నలకు సమాధానం కావాలంటే ఈ జ్యోతిస్తంభం ఆది అంతాలను పరిశోధన చేయండి. నా ఈ స్వరూపంలో ప్రవేశించి నా ఉనికిని అన్ని వైపులా పరిశీలించండి.
తమరు సర్వశక్తివంతులు మహేశ్వర సదాశివ.
ఈ జ్యోతిస్తంభం మీ స్వరూపమే. మేము దీనిలో ప్రవేశించి దాని ఆద్యంతాలను అన్వేషిస్తాము. Om Namah Shivaya.
శ్రీ మహావిష్ణు, మీరు ఈ జ్యోతిస్తంభపు దిగువ భాగాన్ని పరిశీలించండి.
ఓ బ్రహ్మదేవ, మీరు దీని ఉపరిభాగం పరిశీలించండి.
అవశ్యం అవశ్యం శ్రీ మహావిష్ణు.
సర్వశక్తి సంపన్నుడైన మహేశ్వరుడు సదాశివుని జ్యోతిస్వరూపానికి ఆది అంతాలను శోధన చేస్తూ శ్రీ బ్రహ్మదేవుల ఇంకా శ్రీ మహావిష్ణువుల యాత్ర నిరంతరంగా కొనసాగుతూనే ఉంది. ఈలోగా కాలచక్రం గిరగిరా తిరిగిపోతూ ఉంది. ఎన్నో యుగాలు గడిచిపోయాయి. కానీ బ్రహ్మదేవులు గాని శ్రీ మహావిష్ణువు గాని సర్వశక్తి సంపన్నుడైన మహేశ్వరుడు సదాశివుని జ్యోతిస్తంభానికి కొన మొదలు కనిపెట్టలేకపోయారు.
జలము, నేల, ఆకాశం, అంతరిక్షం, ఎక్కడ చూసినా అక్కడే ఆదిదేవుడైన సదాశివుని జ్యోతి స్వరూపంలో మాయ విస్తృత రూపంలో కనిపిస్తోంది. దీని ఆద్యంతాలు కనిపెట్టడం అసంభవం, ఎన్నటికీ అసంభవం.
చివరికి ఇరువురు తమ తమ బయలుదేరిన చోటకు మళ్ళారు. ఒక స్థానంలో వారిరువురు కలుసుకున్నారు.
బ్రహ్మదేవ, నాకేమనిపిస్తోందంటే సర్వశక్తి సంపన్నుడైన సదాశివుడు అనాది అనంతుడని.
ఇప్పుడు మనం మన శోధనాయాత్రను విడిచిపెట్టి సర్వశక్తి సంపన్నుడు మహేశ్వరుడు శ్రీ సదాశివునికి అది విన్నవించుకోవాలి. ఓ అనాది అనంత సర్వశక్తి సంపన్న మహేశ్వర సదాశివ, తమరి జ్యోతిస్వరూపం అపురూపమైనది. మేము మీ ఆది అంతాలను పరిశీలించడానికి అసమర్థులం.
ఓ జ్యోతిస్వరూప సర్వశక్తి సంపన్న మహేశ్వర సదాశివ, తమరు మాకు మీ స్వరూపాన్ని గురించి జ్ఞానోదయం చెయ్యండి.
ఓ బ్రహ్మదేవ, ఓ శ్రీ మహావిష్ణు, నా నుంచే ఉద్భవించిన మీరిరువురు ఇప్పటిదాకా నా స్వరూపం తెలుసుకోలేదు. దానికి పరిచితులు కారు, అపరిచితులు మీరు. నా జ్యోతిలో ప్రవేశించకుండా మీ అంతరంగాలలోని అంధకారం దూరం కాలేదు.
ఈ అంధకారాన్ని తొలగించడానికి మేము ఏమి చేయాలి సదాశివ?
మా అజ్ఞానాంధకారాన్ని తొలగించేందుకు ఉపాయం చెప్పండి మహేశ్వర సదాశివ.
మా స్వరూప దర్శనం పొందడానికి అఖండ రూపంతో మమ్మల్ని ధ్యానించి మీరిరువురు తపస్య చేయండి. తపస్యే సర్వకార్యాలకు సాధనం.
తమ ఆజ్ఞ. ఓ సర్వశక్తి సంపన్న మహేశ్వర సదాశివ, ఇప్పుడు మేము తపస్సు చేసే మిమ్మల్ని పొందెదము.
అవశ్యం మహేశ్వర సదాశివ, మేము అలాగే చేస్తాము.
తపస్సు చేయుట వల్ల మీ దృష్టి నిర్మలమవుతుంది. అప్పుడు మేము సాక్షాత్తుగా ప్రత్యక్షమై మీకు మార్గదర్శనం చేస్తాము. ఇప్పుడు మీరిరువురు తపస్సులో లీన.
Om Namah Shivaya.